హాయ్ అండి, welcome to Megha Sandesam. అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు అండి. నేను ఈ వీడియోలో మీకు ఏం చూపించదలుచుకున్నానంటే, ఫస్ట్గా మీతో ఒక విషయం షేర్ చేసుకుంటున్నానండి. నేను మా ఫామ్లో నుంచి తెచ్చిన గరిక, ఉత్తరేణి, రాతి ఉసిరండి. ఈ మూడింటిని నేను మా షాప్లోకి వచ్చే కస్టమర్స్ అందరికీ షేర్ చేస్తున్నానండి. ఎందుకంటే ఆ బొజ్జ గణపయ్యకి ఎంతో భక్తితో సమర్పించుకుంటారని నేను ఇవ్వగలిగిన పత్రిక ఇస్తున్నానండి. అలాగే ఇంకా చాలా రకాల పత్రికలు ఉన్నాయండి. అవి మా ఫామ్లో నుంచి నేను కలెక్ట్ చేసుకున్నాను. అవేంటియో చూసేసేయండి ఒకసారి. ఇవి నేరేడండి. నేరేడు తర్వాత నెక్స్ట్ కలెక్ట్ చేసుకుంది ఏంటంటే రావి అండి. రావి చిన్న చెట్టు ఉంటే అదొకటే కలెక్ట్ చేసుకుని. ఇది జమ్ము అండి. ఇదైతే మా ఫామ్లో కాదు, బయట వేరే వాళ్ళ దగ్గర తీసుకున్నాను. ఇదేమో గన్నేరు అండి. గన్నేరు దేవుడు మన ఓల్డెన్ డేస్లో ఉంటుంది చూసారండి, ఎల్లో గన్నేరు, అదే పెట్టాలండి, అదేనండి. ఇదేమో మాచిపత్రి అండి. ఇది కూడా మా ఫ్రెండ్ దగ్గర తీసుకున్నా. ఇదేమో వావిలాకండి. ఇది మా షాప్లో అమ్మాయి తీసుకొస్తే తన దగ్గర తీసుకున్నానండి. అలాగే నెక్స్ట్ ఇదేమో సీతాఫలం అండి. ఇది మా ఫామ్లోదే. నెక్స్ట్ జాజిపత్రి అండి. ఈ జాజిపత్రి కూడా మా ఫామ్లోదేనండి. అలాగే నెక్స్ట్ గరిక అండి. గరిక నెక్స్ట్ గరిక అండి. నెక్స్ట్ అలాగే ఉత్తరేణి అండి. కొంతమంది గరికకి దర్భకి తేడా తెలియక దర్భ పెడతారండి, గరికే పెట్టాలండి. నెక్స్ట్ దానిమ్మ అండి. నెక్స్ట్ జామ అండి. మన ఫామ్లో వేనండి ఇవన్నీ. రాతి ఉసిరి అండి. ఇలా ఎన్నో రకాలు ఉన్నాయండి. నెక్స్ట్ సపోటా అండి. రకరకాలండి. ఇంకా ఉమ్మెత్త కూడా ఉందండి. దీనికి కాయ పువ్వులతో కూడా ఉందండి. చాలా హెల్తీగా ఉంది మొక్క. నెక్స్ట్ లేలేత చిగురులతో ఉన్న మామిడి అండి. ఇప్పుడే జస్ట్ కొత్త చిగురులు వస్తున్నాయండి. హెల్తీగా ఉన్నాయి చూసారండి. మన గార్డెన్లో మనం పెంచుకుని పూజ చేస్తే ఆనందమే వేరండి. ఇదేమో జిల్లేడు అండి, తెల్ల జిల్లేడు. జిల్లేడులో కూడా తెల్ల జిల్లేడే పెట్టాలండి. ఇది నెక్స్ట్ రేగండి. ఇది కూడా మా ఫ్రెండ్ దగ్గర తీసుకుంది. ఇది విష్ణుక్రాంతి అండి. ఓకే, బాయ్ అండి.